భారీ మెజార్టీతో గెలిపించినందుకు హుజరాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో సంబరాలు చేసుకోవడం జరిగింది మరోసారి ఎన్డీఏని ఎన్డీఏకే పట్టం కట్టడం జరిగింది బీహార్ ప్రజలు వారందరికీ కూడా భారతీయ జనతా పార్టీ కరీంనగర్ జిల్లా పక్షాన కూడా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం హర్షం వ్యక్తం చేస్తున్నాం గతంలో ఈ యొక్క బీహార్ అంటేనే ఒక జంగిల్ రాజుగా మారినటువంటి అక్కడ హత్యలు మరభంగాలు దోపిడీలు అవినీతి ఈ రకంగా మారినటువంటి బీహార్లో ఇవాళ అభివృద్ధి అనే మంత్రానికి ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వం పట్ల బీహార్ ప్రజలకి మరోసారి వారి యొక్క దృఢమైనటువంటి విశ్వాసాన్ని ప్రతిబింబించినటువంటి ఎన్నికలు బీహారు బీహార్లో గతంలో కన్నా కూడా గతంలో ఉన్నటువంటి దానికన్నా కూడా భారీ మెజార్టీతోటి రెండు వందల పైగా స్థానాలతోటి రెండు వందల నలభై మూడులో రెండు వందల పైగా ఎమ్మెల్యేలు గెలి గెలవడం జరిగింది ఇవాళ బీహార్ అభివృద్ధికే పట్టం కట్టడం జరిగింది ఇలా దేశంలో ఇవాళ ఏ రకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ప్రపంచ దేశాల అంత రాజ్యాల సరసరా ఏ రకంగా నిలుపుతున్నారు దానికి పట్ల దేశమంతా కూడా ప్రగాఢం విశ్వాసం ఉన్నది అది మరొకసారి బీహార్లో కూడా రుజువు అయితే మొన్నటికి మొన్న ఢిల్లీ ఎన్నికల్లో కానీ హర్యానా ఎన్నికల్లో కానీ తర్వాత మహారాష్ట్ర ఎన్నికల్లో కానీ ఏ ఎన్నికలు వచ్చినా కూడా ఇలా భారతీయ జనతా పార్టీకే పట్టం కడుతున్నారు ఇలా బీహార్ బీహార్ కూడా దానికి దానిలో భాగంగానే ఇవాళ మెజార్టీ తోటి ఇవాళ బీహార్లో బీజేపీ గెలవడం జరిగింది కాంగ్రెస్ పార్టీ ఇలా గల్లీ పార్టీగా మారింది బీహార్లో అరవై మూడు అరవై రెండు స్థానాల్లో పోటీ చేస్తే కనీసం ఐదు కూడా గెలిచినటువంటి పరిస్థితి ఇలా కాంగ్రెస్లో కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ పార్ట్ టైం పాలిటిషియన్గా నాలుగు రోజులు ఇండియాలో పది రోజులు విదేశాల్లో ఉండేటటువంటి నాయకుడు ఇలా రాహుల్ గాంధీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ కానీ ఇవాళ భారతీయ జనతా పార్టీ ద్వేషించినటువంటి అనేకటువంటి పార్టీలు అన్నీ కలిసి ఇవాళ ఓటు చోరు పేరుతో కానీ ఇవాళ అనేక రాజ్యాంగ బద్దమైనటువంటి ఎన్నికల సంఘం మీద కానీ ఇవాళ చివరికి ఎంత నీచానికి దిగదారినటువంటి రాహుల్ గాంధీతో సహా కాంగ్రెస్ నాయకులు ఇలా సైన్యాన్ని కూడా ఒక కులానికి అంటగట్టేటువంటి ప్రయత్నం చేసి ఇలా ఇలా దేశంలో మత మత రాజకీయాలు కుల రాజకీయాలకు చెల్లుచీటి పలికినటువంటి బీహార్ ప్రజలకి భారతీయ జనతా పార్టీ కరీంన జిల్లా పక్షాన మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం భారత్ మాతాకి